మనలో చాలా మంది బాయ్స్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటారు. కొంతమంది స్టైల్కి పెట్టుకుంటారు. కొంతమంది తరతరాల నుంచి మా డాడీ పెట్టుకున్నాడు, మా తాత పెట్టుకున్నాడు, ఇప్పుడు నేను పెట్టుకుంటున్నా అని చెప్పి ఇలా అయితే పెట్టుకుంటారు. అయితే ఈ ఇయర్ రింగ్ బాయ్స్ పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయని మీకు తెలుసా? తెలుసుకునే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మా వీడియో అయితే లైక్ చేసుకోండి. ఇయర్కి గోల్డ్ ఇయర్ రింగ్ పెట్టుకోవడం వలన మన దగ్గరికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయితే రాదు. అలానే ఇయర్ రింగ్ పెట్టుకోవడం వలన మన ఐస్ విజన్ చాలా చాలా షార్ప్ అవుతాయి. అలానే మన బ్రెయిన్ చాలా షార్ప్ ఉండి మనలో ఒక కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. అండ్ ఇంకా ఈ ఇయర్కి హోల్ పెట్టడం వలన మన మైండ్ పీస్ఫుల్గా ఉండడం మీరు చాలా చాలా ఫీల్ అవుతారు. ఇయర్కి కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి మీ మైండ్ రిలాక్స్గా ఉండడం మీకు అర్థమవుతుంది. ఇయర్కి కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉండడం వలన మీరు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నారో దాన్ని పాజిటివ్గా అయితే మారుస్తుంది. అయితే చాలా మంది బాయ్స్ ఇయర్ రింగ్ అయితే పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వలన ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలానే ఎవరైతే స్కూల్ చదువుతున్న వాళ్ళు స్కూల్లోకి అయితే ఇయర్ రింగ్ అయితే అలో ఉండదు. అయితే స్టైల్గా కొంతమంది అయితే స్టైల్గా పెట్టుకుంటారు. ఏదైతే స్టైల్గా ప్లాస్టిక్ ఇయర్ రింగ్ పెట్టుకుంటారో దానికైతే ఈ బెనిఫిట్స్ అయితే అస్సలు పనికి. ఓన్లీ గోల్డ్ ఇయర్ రింగ్ మాత్రమే ఇలాంటి బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మా వీడియో లైక్ చేసుకోండి.